అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజీ ఫ్రై అండి. క్యాబేజీ ఫ్రై చపాతీలకైతే చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలకు కానీ చపాతీలకు కానీ ఒకసారి అయితే ఇలా సింపుల్గా ట్రై చేయండి. రెండే రెండు నిమిషాలలో అయితే క్యాబేజీ అయితే అయిపోతుందండి. చూడండి నేను ఎలా చేశాను ఏంటి అనేది. గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసి కొంచెము హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను చూడండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం గరిటె పెట్టి ఇలా అయితే కలుపుకుంటున్నాను పోపును. ఆల్రెడీ మనం క్యాబేజ్ అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఇక్కడ ఎండుమిర్చి కూడా అయితే వేసుకున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత పోపు ఇక్కడ క్యాబేజ్ అయితే నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, క్యాబేజ్ని కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకున్నాను చూడండి. ఈరోజు మా పిల్లల స్కూల్లో రెసిపీ క్యాబేజీ ఫ్రై అయితే పెట్టమన్నారండి. నేను ఇక్కడ సింపుల్గా అయితే చేశానండి ఈ విధంగా చపాతీలకి. చూడండి ఈ విధంగా అయితే ఒకసారి కలపెట్టుకోవాలండి. కొంచెం పసుపు వేసుకున్నాను, కొంచెం సాల్ట్ కూడా అయితే ఇక్కడ వేసుకుంటున్నా చూడండి. ఈ విధంగా అయితే సాల్ట్ కూడా అయితే వేసుకున్నాను. ఈ విధంగా సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం మగ్గనివ్వాలండి. మూత అయితే పెట్టుకుంటున్నాను ఇక్కడ చూడండి. మూత పెట్టుకొని ఇలా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసుకొని ఒకసారి మళ్ళీ గరిటె పెట్టి ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కొంచెం మగ్గని లోపల మనమైతే ఒక పొడి అయితే చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నానండి. ఒకసారి ఇలా కలిపెట్టుకొని మూత పెట్టుకున్న తర్వాత పొడి అయితే చేసుకోవాలి. ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకొని అందులో కొన్ని పుట్నాలు అయితే వేసుకుంటున్నా చూడండి. ఇక్కడ కొన్ని పుట్నాలు వేసుకున్న తర్వాత వెల్లుల్లి, ఎండుమిర్చి కూడా అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం కొబ్బరి వేసుకున్నాను, వెల్లుల్లి అయితే వేసుకుంటున్నాను చూడండి. కొన్ని ఎండుమిర్చి అయితే మీకు తగినంత ఎండుమిర్చిని అయితే తీసుకోవచ్చండి. చూడండి ఇక్కడ ఎండుమిర్చి కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకున్నాను. కొంచెం జీలకర్ర కూడా అయితే వేసుకుంటున్నాను చూడండి. పొడి అయితే ఇలా చేసి పెట్టుకోవాలండి. చూడండి మిక్సీ పట్టి పెట్టుకున్నాను కొంచెం మెత్తగా. తర్వాత క్యాబేజీ మగ్గిందో లేదో చూసుకొని కొంచెం మగ్గిన తర్వాత ఈ విధంగా అయితే క్యాబేజీలో అయితే వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలపెట్టుకొని ఒక 2-3 నిమిషాలు అయితే మగ్గనిచ్చిన తర్వాత ఇలా సర్వ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి క్యాబేజీ. చూడండి ఈ విధంగా పొడి అంతా వేసుకొని ఒకసారి కలపెట్టుకొని ఒక 2-3 నిమిషాలు గ్యాస్ మీద ఉంచేసి తీసుకుంటే సూపర్గా ఉంటుందండి క్యాబేజీ. ఒకసారి అయితే మీరు ఇలా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది ఒక 2-3 నిమిషాలలో అంతే. చూడండి మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి ప్లీజ్. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ సపోర్ట్ అనేది ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అందరికీ.